అని చెప్పనేసరికి మేడం ఫోన్ లాక్ ఓపెన్ అయింది మేడం అని చెప్పనేసరికి అందులో కాల్ రికార్డ్స్ ఉంటాయి, అన్ని రికార్డింగ్లు ఓపెన్ చేసి పెట్టు అని చెప్పాను. కానీ ఓపెన్ చేస్తూ చూస్తూ ఉంటుంది. ఇది యామిని వాయిస్లా ఉందే, యామిని నీకెందుకురా ఫోన్ చేసింది, ఇంతకు ముందు కూడా యామినితో మాట్లాడావు అంటే నువ్వు అడవిలోకి వెళ్ళిన తర్వాత కూడా యామినితో ఏం మాట్లాడావు అని అది రికార్డర్ కాస్త ఆన్ చేసేసరికి ఇంకా రికార్డ్ అయిందంతా వస్తూ ఉంటుంది వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నవన్నీ. అయితే నాకు వచ్చిన అనుమానం నిజ అనుమానం నిజమేనన్నమాట, నువ్వు ఏదో చిన్న గొడవ మీద వీళ్ళని తరుముకుంటూ రాలేదు యామిని, నువ్వు పక్కాగా ప్లాన్ చేసుకుని మరీ ఈ రకంగా వచ్చారా అని చెప్పి ఇంకా అప్పు అనేసరికి మేడం అది కాదు మేడం అని చెప్పాను. కానీ నిజం చెప్తావా చెప్పవా అనగానే చెప్తాను మేడం చెప్తాను, అన్నీ చెప్పేస్తాను, అంతా చెప్పేస్తాను అని చెప్పాను. కానీ చెప్పరా అని చెప్పనేసరికి యామిని మేడం నాకు ఇంతకు ముందే పరిచయం ఉన్నారు మేడం అని చెప్పాను. కానీ ఇంతకు ముందంటే ఎప్పుడు అని చెప్పనేసరికి ఎప్పుడంటే యామిని మేడం ఇంతకుముందు నాకు ఒకసారి సుపారీ ఇచ్చారు, అప్పుడు మీ అక్క కావ్య గారిని చంపమని చెప్పి, కానీ అప్పుడు నేను మీ అక్క కావ్య గారిని చంపలేక చంపడం కుదరక అది టైర్కి బుల్లెట్ తగలడంతో అప్పుడే వాళ్ళకి యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ అవ్వగానే యామిని మేడంకి కాల్ చేసి చెప్పాను. చెప్పడంతో యామిని మేడం వెళ్ళి మీ బావను తీసుకుని వెళ్ళారు, మీ బావ గతం మర్చిపోయాడన్న విషయం నాకు తర్వాత మేడం కాల్ చేసి చెప్పారు. సడన్గా మళ్ళీ మొన్న కాల్ చేసి కావ్యను అడ్డు తొలగించేయాలి అని మేడమే ప్లాన్ చేసి చెప్పారు. తను చెప్పినట్టే గొడవ పెట్టుకుని వాళ్ళని చంపడానికి అడవిలోకి తరుముకుంటూ వెళ్ళాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. అంటే నీ వెనక ఉండి ఇదంతా చేయించింది యామినీనా అని చెప్పాను. కానీ అవును మేడం, నేను నిజం చెప్పేశాను కదా, నన్ను వదిలేయండి అని చెప్పాను. కానీ అలా ఎలా వదిలేస్తానురా, వదిలేస్తాను, యామినికి శిక్ష పడిన తర్వాత అప్పుడు నిన్ను వదిలేస్తాను అంటూ ఇంకా అప్పు వెంటనే ఇంకా అదే విషయాన్ని పై అధికారులకి చెప్తుంది. చెప్పేసరికి అన్ని సాక్ష్యాలు ఉన్నాయా అనగానే సాక్షియే సాక్ష్యం చెప్పారు సార్ అని చెప్పనేసరికి అయితే ఇంకెందుకు ఆలోచిస్తున్నావు అపూర్వ, వెంటనే స్టే ఆర్డర్ తీసుకుని అరెస్ట్ వారెంట్తో వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురా అని చెప్పనేసరికి సరే అని ఇంకా అప్పు కాస్త బయలుదేరదాం అనుకుంటుంది. ఇంక ఇక్కడ కావ్య ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి సరాసరి కావ్య దగ్గరికి వెళ్తుంది అప్పు. అక్క ఏం చేస్తున్నావక్క అని చెప్పాను. కానీ అక్కడ మీ బావ మరొకరు అమ్మాయి జీవితంలోకి ప్రవేశిస్తుంటే నేను మాత్రం ఏం చేయగలను అని చెప్పనేసరికి రాక్క అర్జెంటు పనుంది అనగాని ఎక్కడికప్పు అని చెప్పనేసరికి ఇప్పుడే రాక్క అని చెప్పాను. కానీ వెంటనే ఇంకా బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఇంక ఇక్కడ రాజ్ అయితే పెళ్లిపీటల మీద కూర్చుని, కళావతి గారిని నేను మర్చిపోలేకపోతున్నాను, యామినిని పెళ్లి చేసుకోలేకపోతున్నాను, ఏం చేయాలి, ఎలా చేయాలి, నా ప్రాబ్లం ఎవరు అర్థం చేసుకుంటారు, ఎవరైనా వచ్చి పెళ్ళి ఆపితే బాగున్ను, కళావతి గారిని నేను వదులుకోలేకపోతున్నాను అని చెప్పి ఇంకా రాజు మనసులో అనుకునేసరికి కరెక్ట్గా రాజ్ చేతికి తాళిస్తారు పంతులు గారైతే. ఈ తాళిని అమ్మాయి మెడలో కట్టుబాబు అని చెప్పనేసరికి ఇంకా రాజు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇంకా తాళి కట్టాలా వద్దా, ఎవరైనా వస్తే బాగున్ను అని చెప్పి అనేసరికి ఒక్క నిమిషం బావా అని చెప్పి అప్పు అయితే ఎంటర్ అవుతుంది. అప్పు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావే అనగానే నువ్వు సైలెంట్గా ఉండక్క అని చెప్పనేసరికి ఏంటప్పు ఎందుకు ఇక్కడికి వచ్చావు, పెళ్ళి జరుగుతుంది కదా పెళ్ళి ఆపడానికి వచ్చావా అని చెప్పాను. కానీ లేదు యామిని, పెళ్ళి ఆపడానికి రాలేదు, నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాను. నన్ను అరెస్ట్ చేస్తావా, నేనేం తప్పు చేశానని అరెస్ట్ చేస్తావు అనగానే తప్పు ఒకటి కాదు, తప్పుల మీద తప్పులు చేశావు, ఈరోజు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం యామినియే బావా అని చెప్పనేసరికి నేను మీ బావకు పరిస్థితి రావడానికి కారణం ఏమవుతాను, అయినా తనని బావాని నువ్వు పిలుస్తున్నావేంటి, మా బావ అయితేను అంటూ మాట్లాడేసరికి యామిని చెంప చెల్లు అనిపిస్తుంది అప్పు అయితే. నీ మనసులో నీ మనస్సాక్షి మీద ఒట్టేసి చెప్పు, ఆయన నీ బావా? బావా నీకు అసలు యాక్సిడెంట్ జరగడానికి కారణం యామిని, నువ్వు అడవిలోకి తరుముకుంటూ వచ్చ వచ్చారు కదా వాళ్ళు, వాళ్ళు ఏదో చిన్న గొడవ అయ్యి తరుముకుంటూ రాలేదు, యామిని పంపిస్తే మా అక్కను చంపడానికి వచ్చారు అని చెప్పనేసరికి ఇదంతా అబద్ధం అని చెప్పాను. కానీ కానిస్టేబుల్స్ తీసుకురండి అని చెప్పనేసరికి ఇంకా అతన్ని కాస్త తీసుకొస్తారు. చెప్పరా అని చెప్పనేసరికి అవును సార్, ఆ రోజు మీరు కళావతి మేడం ఇద్దరు కూడా కారులో వెళ్తుంటే కళావతి మేడంని చంపేయమని చెప్పి యామిని గారు నాకు సుపారీ ఇచ్చారు. నేను కళావతి మేడంని షూట్ చేద్దామని ప్రయత్నించేసరికి అది కాస్త మిస్ఫైర్ అయ్యి టైర్కి పేలింది. టైర్కి పేలడంతో మీకు యాక్సిడెంట్ జరిగింది. మీకు యాక్సిడెంట్ జరిగిందన్న విషయం యామిని మేడంకి కాల్ చేసి చెప్పడంతో మిమ్మల్ని అక్కడికి నుంచి తీసుకువెళ్లారు. తీరా మోసి మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాక మీరు గతం మర్చిపోయారని చెప్పి యామిని మేడం తన మరదలంటూ మీకు కొత్త స్టోరీని చెప్పారు. ఆ తర్వాత నుంచి మీరు యామిని మేడం దగ్గరే ఉన్నారు. తర్వాత మీరు కళావతి మేడం చుట్టూ తిరుగుతున్నారని, తనకు పెళ్ళైన విషయం ఎక్కడ గుర్తొచ్చేస్తుందో, కావ్యే తన భార్య, మీ భార్య అన్న విషయం ఎక్కడ గుర్తొస్తుందా అన్న భయంతో కళావతి మేడంని చంపేమని మళ్ళీ నాకు సుపారీ ఇచ్చారు. అది ఎలా ఉండాలంటే ఒక గొడవలా పెట్టుకుని గొడవ కాస్త పెద్దదయ్యి ఆ గొడవలో పొడిచేయమని చెప్పారు. అందుకని అక్కడ టీ స్టాల్ దగ్గర మీతో గొడవ పెట్టుకున్నాం, మిమ్మల్ని తరుముకుంటూ అడవిలోకి వచ్చాము. ఏదో టీ స్టాల్ దగ్గర చిన్న గొడవ అయిన వాళ్ళు అడవిలో రాత్రంతా మీకోసం ఎందుకు వెతుకుతూ ఉంటారు సార్?
మేము యామిని మేడం పంపించడం వల్లే మిమ్మల్ని రాత్రి అంతా వెతుకుతూ ఇంకా మీరు దొరికేసరికి మిమ్మల్ని షూ చంపేద్దామనుకున్న పరిస్థితిలో అప్పు మేడం వచ్చి మిమ్మల్ని కాపాడారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. బావా ఇదంతా అబద్ధం బావా అని చెప్పాను కానీ కాదు బాబు, ఇప్పుడు వరకు వాళ్ళు చెప్పిందంతా నిజమే. యామినికి మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, యామిని మీ మరదలు కాదు అంటూ యామిని తండ్రి కాస్త చెప్తాడు. ఏమండి అని చెప్పాను కానీ చెంప చెల్లు మనిపిస్తాడు. నోరు ముయ్యవే, తను కూడా మన ఆడబిడ్డ లాంటిదే కదా, మన బిడ్డ బాధపడితే మనం ఎలా బాధపడతామో తన పసుపు కుంకాలు మన కూతురు తీసుకుంటుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావు, కానీ నేను అలా చూస్తూ ఊరుకోలేను. నా కూతురు జీవితం బాగుండాలి అని కోరుకుంటాను కానీ మరొక అమ్మాయి మెడలో తాలిబొట్టును లాక్కుని నా కూతురు జీవితం బాగుండాలని కోరుకునే మనిషినైతే నేను కాదు అని చెప్పి యామిని తండ్రి అనేసరికి ఏంటంకులు మీరు చెప్పేది అనగానే అవును బాబు, నువ్వు మాకేమీ కావు, మా మేనల్లుడికి కూడా కాదు, నిన్ను చూసింది మేము అప్పుడే మొదటిసారి, గతం మర్చిపోవడంతో మా యామిని ఎలా ప్లాన్ చేసి నువ్వే మరదలవంటూ అంటూ మొత్తం చెప్పేసరికి ఇంకా రాజ్ అయితే యామిని చెంప పగలగొట్టి వచ్చి కావ్య పక్కన నిలబడతాడు. యామిని అయితే ఇంకా చాలు యామిని, ఇప్పటి వరకు నువ్వు ఆడిన నాటకాలు చాలు, మోసాలు చాలు, మిగిలిన జీవితం శ్రీకృష్ణ జన్మస్థానంలో గడిపేద్దువు గాని అని చెప్పి అరెస్ట్ చేసి కాస్త యామినిని తీసుకుని వెళ్ళిపోతుంది అప్పు అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి తాళి కట్టే చివరి క్షణంలో యామినిని అప్పు అరెస్ట్ చేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో లైక్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.